రిక్వెస్ట్కి వెంటనే స్పందన మనం స్పందించడం జరిగింది. వెంటనే బస్సులు వేయడం జరిగింది. సో భక్తుల అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి, అంటే ఇందాక మీకు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక ఆరు వందల ఎనభై రూపాయలు పెద్దలకిను, మూడు వందల అరవై రూపాయలు చిన్నపిల్లలకి, తక్కువ ఖర్చుతోటి భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఆ తిరుపతి పళని నేరుగా బస్సు సేవల్ని ప్రారంభిస్తున్నాం. ఈ కొత్త సౌకర్యం భక్తులకి ఇకపై నేరుగా తిరుపతికి పళనికి చేరుకుని భగవంతుని దర్శనం చేసుకునే సులభమైన అవకాశాన్ని పొందగలరు. ప్రయాణ సమయం తగ్గించ గణనీయంగా తగ్గడమే కాకుండా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఆ భక్తుల దగ్గరలో ఉన్న కాణిపాకం, గుడిమల్లం, శ్రీకాళహస్తి, తిరుచానూరు వంటి ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ బస్సు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పర్యాటక అభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది. పళని మరియు తిరుపతి మధ్య క్రమమైన రవాణా ఏర్పడటం వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా చాలా పెరుగుతాయి. రెండు రాష్ట్రాల మధ్య భక్తులకి సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సేవను విజ విజయవంతం చేయడానికి సహకరించిన రాష్ట్ర రవాణా యోజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, కేంద్ర అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మన గౌరవ ఎస్ సార్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా బస్సు దగ్గరికి ఆహ్వానిస్తున్నాం.
బస్ దగ్గరికి వెళ్దాం,
సార్,
ఇది తీసేయమన్నా.
ముందుగా బాలాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Tamil Nadu state Kandan charitable trust మరియు పళని టౌన్ సిటిజన్ ఫోరం నుంచి బాలాజీ గారు జ్ఞాపికను అందుకుంటున్నారు. వారి యొక్క టీంని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ కమిషనర్ గారికి గౌరవనీయులు ద్వారకా తిరుమలరావు గారు ఐపీఎస్ వారికి జ్ఞాపికను అందజేయడం జరిగింది. బాలాజీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
అది కావాలంట. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య బాలాజీ గారు మరియు వారి యొక్క బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రిక్వెస్ట్ సుబ్రహ్మణ్యం గారు, అనంత సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అనంత సుబ్రహ్మణ్యం గారు Tamil Nadu state Kandan charitable trust మరియు పళని టౌన్ సిటిజన్ ఫోరం నుంచి విచ్చేసి ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా బస్సు దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. కూష్మాండ బలి ప్రదానం, గుమ్మడికాయను కొట్టి కొబ్బరికాయను విచ్చించి హారతి ఇచ్చి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొనిదెల pawan kalyan గారు తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం కోసం బస్సు సర్వీసు ప్రారంభం జరుగుతుంది. వారి యొక్క అమూల్యమైనటువంటి చేతుల మీదుగా ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఈ రోజు ఈ యొక్క తిరుపతి నుంచి పళనికి బస్సు సదుపాయాన్ని కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువచ్చి ఈరోజు బస్సు సౌకర్యం ప్రారంభం కాబోతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొనిదెల pawan kalyan గారు అంగరంగ వైభవంగా కూష్మాండ బలి ప్రదానం చేస్తున్నారు. గుమ్మడికాయను విచ్చించి, కొబ్బరికాయను విచ్చించి హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేస్తూ వారి యొక్క ప్రాంగణంలో విచ్చేసినటువంటి వారందరూ కూడా దయచేసి కొంచెం వెనక్కి ఉండాలండి. అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, పూర్ణ కుంభం వాయిద్య నాదాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనంతో తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం కోసం బస్సు సర్వీసును ప్రారంభించినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొనిదెల pawan kalyan గారికి ఈ సందర్భంగా భక్తులు మరియు ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి మురుగన్ గారు స్వామివారిని కొలవగానే సాక్షాత్కరించే విధంగా వారి యొక్క దర్శనం చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మహామహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రము పళని. మరి మన తిరుపతి కలియుగ వైకుంఠం. తిరుపతి నుంచి పళనికు భక్తులందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించే విధంగా, రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా బస్సు సర్వీసులను ఈరోజు ప్రారంభిస్తున్నారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారు. ప్రజా నాయకులు, సమాజ సేవకులు, మార్గదర్శి, సాంప్రదాయాలను గౌరవించడం, ధర్మాన్ని పరిరక్షించడం ఆయన నమ్మే సిద్ధాంతాలు. భారతీయ సంస్కృతిని కాపాడేందుకు మరియు భావితరాలకు అందించేందుకు ఎంతగానో నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఈరోజు బస్సు సర్వీసుల ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూష్మాండ బలి ప్రదానం చేసి గుమ్మడికాయను మరియు కొబ్బరికాయను వెచ్చించి హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేయటం జరిగింది. భక్తులందరికీ ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి భక్తులు సులభంగా వచ్చే విధంగా రవాణా సదుపాయం కల్పించాలని అక్కడ ప్రజలు భక్తులందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వారికి విన్నవించుకోవడం జరిగింది. ఈ మేరకు అడిగి అడగంగానే వెంటనే దీనికి అంగీకారాన్ని ఇవ్వటం జరిగింది.
ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you very much sir. Tirupati నుండి చిత్తూరు, కృష్ణగిరి, ధర్మపురి మీదుగా పళనికి నేరుగా బస్సు సౌకర్యం ప్రారంభం అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఈ సందర్భంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన భక్తులందరూ అడిగి అడగంగానే ఈ యొక్క సమస్యపై దృష్టి పెట్టి కార్యాచరణ దాల్చి ఈరోజు మరి ఈ యొక్క బృహత్తరమైనటువంటి వేడుకకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవనీయులు కొణిదెల pawan kalyan గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పళని నుంచి విచ్చేసినటువంటి బృందం ప్రసాదాన్ని అందించేందుకు వారు ఆహ్వానిస్తున్నారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. తదుపరి అరకు వ్యాలీ కాఫీని విజిట్ చేసేందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని ఆహ్వానిస్తున్నాం. పూర్ణ కుంభం, మేళతాళాలు, వాయిద్య నాదాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనంతో అంగరంగ వైభవంగా ధర్మాన్ని రక్షించే విధంగా ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమం రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల యొక్క కోరికను వెనువెంటనే ఆచరణ శుద్ధిగా మార్చినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారికి ఈ సందర్భంగా భక్తులందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందుకని ప్రజల్లో ఒక నానుడి ఉంది, గౌరవ pawan kalyan గారు అనగానే ఒక భరోసా, ఒక మార్పు అని ప్రజలందరూ కూడా ఎంతగానో మెచ్చుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పళని నుంచి విచ్చేసినటువంటి వారు ప్రసాదాన్ని అందించబోతున్నారు. గౌరవనీయులు శ్రీ కొనిదెల pawan kalyan గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. పూర్ణ స్వాగతమిస్తూ పురోహితుల చేతుల మీదుగా మేళతాళాలు మరియు వాయిద్య నాదాలతో వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి రవాణా, యువత మరియు క్రీడల శాఖ మాత్యులు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ప్రభుత్వ విప్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పిడుగు హరిప్రసాద్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. తిరుపతి శాసన సభ్యులు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌరవనీయులు చల్లపల్లి శ్రీనివాస్ గారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోడ్డు రవాణా సంస్థ గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Commissioner Andhra Pradesh public transport department ex officio V C మరియు ఎండి గౌరవనీయులు సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ, ముఖ్య అతిథులందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. గౌరవనీయులు సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారు ఐపీఎస్ వారికి స్వాగతం సుస్వాగతం.
ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ కూడా మనం ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలో అనే అంశాన్ని బోధిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా ధర్మాన్ని మనం ఆచరించడం ద్వారా నిత్య జీవన విధానాన్ని ఎంతో అర్థవంతంగా జీవించగలం అని నిరూపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు. వారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రాన్ని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు సందర్శించడం జరిగింది. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి భక్తులు సులభంగా వచ్చేలా రవాణా సదుపాయం కల్పించాలని అక్కడి ప్రజలు మరియు భక్తులందరూ కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారిని కలిసి వారిని విన్నవించుకోవడం జరిగింది. ఈ మేరకు దీనిపై దృష్టి పెట్టినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్య వారు ఈ యొక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి తెలియజేసి క్యాబినెట్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. మరి ఈ సందర్భంగా తిరుపతి నుండి చిత్తూరు, కృష్ణగిరి, ధర్మపురి మీదుగా పళని నేరుగా బస్సు సౌకర్యం ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహోన్నత వ్యక్తికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి స్వాగతం తెలియజేస్తూ జ్యోతి ప్రకాశనం కార్యక్రమంలో పాల్గొనేందుకు పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారి చేతుల మీదుగా జ్యోతి ప్రకాశనం జరుగుతూ ఉంది. తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం బస్సు సర్వీసు ప్రారంభోత్సవ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు.
విచ్చేసినటువంటి పురోహితులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ మరి ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు pawan kalyan గారికి ఆశీర్వచనం అందించవలసిందిగా పురోహితులను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
నవో నవో భవతి జాయమానోऽహం కేతురుషామేద్యగ్రే భాగం దేవేభ్యో విదధాద్య చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీ తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగధేయైవైనం ప్రణయతి బ్రాహ్మణా ఋషయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాస్తి లంగి తయే దేతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్త ఉత్తమమహర్భవతి సర్వస్య సర్వస్య గద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యనిగమో భవతి శతమితి శతో దీర్ఘమ మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానో భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నిర్వసుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యో ధనో పశో బహుపుత్రలాభగో జతజో వత్సరో దీర్ఘమ మంగళ సుమంగళం చ బుధస్య దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రరహస్యం చ శుక్ర సౌఖ్యం చ శనిశాంతం చ రాహో రాజ్యం చ కేతునా ప్రబలగో సహస్రగా విభవో భవంతు భవతాం దీర్ఘమాయు అష్టైశ్వర్య మహాధిపత్య శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.